శ్రీవారి పాదాల చెంత నలభై మూడేళ్ల చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యాలయం కోసం అధికారులు స్థలాన్ని కేటాయిస్తే దానిపై ప్రతిపక్ష పార్టీ పత్రిక తప్పుడు కథనాలు రాయడం పట్ల టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం మీడియా సమావేశంలో స్పందించారు.
అందరికీ నమస్కారం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరు సోదరులకు ఈరోజు వైసీపీకి చెందిన ఒక పత్రికలో పచ్చభోజ్యం అనే విధంగా ఐటెం పెట్టి రాయడం జరిగింది. దీనికి సంబంధించి దీనికి సంబంధించి ఏదైతే తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంటు కార్యాలయం కొరకు పార్టీ అధ్యక్షుడిగా నేను గత ఆరేడు మాసాలుగా ఏదైతే పార్టీ నిన్న కూడా చెప్పా, పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తూ ఉన్నాం. తిరుపతి లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో శ్రీ ఎన్టీ రామారావు గారు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడి నుంచో ప్రారంభిస్తారు. ఇక్కడ పార్టీ కార్యాలయం కావాలనే తలంపుతో అప్లై చేసుకోవడం జరిగింది. దాన్ని నిన్న క్యాబినెట్ కూడా ఆమోదించి రెండు ఎకరాలు ఇవ్వడం జరిగిందని నిన్న చెప్పడం జరిగింది. ఈరోజు ఒక ప్రముఖ పత్రిక వైసీపీకి చెందిన వాళ్లకు ప్రతిరోజు కూడా అబద్ధాలను వల్లించే ఒక పత్రిక ఈరోజు ఐటెం చూస్తే ఆ విధంగా ఏదైతే పెట్టారో దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం. పచ్చభోజ్యం అనే విధంగా పెట్టడం, పత్రికలు అంటే వాస్తవాలను ప్రజలకు తెలియజేయడంలో తప్పులేదు, కానీ అవా అవాస్తవాల్ని ప్రజలకు తెలియజేసి ఆ విధంగా ఆ పార్టీ మనుగడ కోసం ఆ పత్రిక ప్రతిరోజు ప్రయత్నిస్తూ ఉంది. ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా ప్రకటనలు వస్తూ ఉన్నాయనే దానికి నిదర్శనమే ఈరోజు ఈ ప్రకటన, ఈ న్యూస్ అని కూడా తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు మీరు చెప్తూ ఉన్నారు మీ పత్రికలో వచ్చిన దానికి ఈ యొక్క అరవై కోట్ల రూపాయలు విలువ చేసే భూమి పచ్చ జెండా, పచ్చ వాళ్ళ పచ్చ జెండా దీనికి సంబంధించిన వాళ్ళ దీనికోసం కేటాయించారని చెప్పారు. ఇంకోటి ఏం చెప్పారు, పంచాయతీ అప్రూవల్ లేకుండా, స్థానిక పంచాయతీ అప్రూవల్ లేకుండా ఏ విధంగా ఈ స్థలాన్ని అలాట్ చేస్తారు అనే విషయం చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతుల నోట్లో మట్టి కొట్టారు అని, చకచక ఫైల్ కదిలిందని వాస్తవాలు తెలుసుకోమని చెప్తాను. గత ఆరేడు మాసాలుగా పార్టీ కోసం నాలుగైదు చోట్ల స్థలాలు చూడడం జరిగింది. ఏవైతే డిస్ప్యూట్ ఉన్నదో, ఏవైతే ఇబ్బందికర ల్యాండ్స్ ఉన్నాయో అవన్నీ వద్దనుకొని ఫైనల్గా ఈ ల్యాండ్ని సెలెక్ట్ చేయడం జరిగింది.
సెలెక్ట్ చేసేటప్పుడు కూడా అక్కడే మీ అందరికీ తెలుసు, డైరీ మన డైరీకి ఆపోజిట్లో ఉండే స్థలం ఎప్పుడైనా ఎక్కడైనా ఇంతమంది తిరుపతిలో ఉన్న ప్రముఖులు ఉండారు, ప్రజలు ఉండారు, అక్కడ ఏదైనా పొలాలు చేసిన దాఖలాలు ఉన్నాయా? పిచ్చి మొక్కలు మలిచిపోయి ఏదైతే ఈ యొక్క దీనికి సంబంధించి చూస్తే ఆడ హౌసింగ్ స్కీమ్ కూడా ఇచ్చారు పక్క పక్కన, దాని పక్కన కంప చెట్లతో పొదలు పొదలుగా ఉన్నాయి ఆ భూములు. ఈ పొద్దు మీ పత్రికలు ఏం రాస్తారు? రైతులు పండించే భూమి అని రాస్తారు. ఆర్డీఓ దగ్గర నుంచి రిపోర్టు పోతుంది. ఆర్డీఓ ఎక్కడైనా దీనిపైన అబ్జెక్షన్స్ ఉన్నాయని కానీ, లేకపోతే దీన్ని రైతులు పంట పండించుకుంటా ఉన్నారని కానీ ఎవరైనా ఎవరు క్లెయిమ్ చేసింది లేదు. క్లియర్గా ఆర్డీఓ గారు కూడా ఇది ప్రభుత్వ భూమి అనే డిక్లేర్ చేయడం జరిగింది. ఇలాంటి స్థలంలో రెండు ఎకరాలు మాత్రమే మేము తీసుకున్నాం పార్టీ పరంగా. ఏదైతే జీవో త్రీ ఫార్టీ దీని ప్రకారం పొలిటికల్ పార్టీలకి ఇచ్చే ఇది ఉందో దాని ప్రకారం. కానీ మీరు ఈ విధంగా అసత్య ఆరోపణని ప్రజల ముందుంచి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా తిరుపతి లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఎందుకు ఆ పత్రిక ఆ విధంగా దీనికి పాల్పడతా ఉందో అర్థం కాల. ఒకటి తెలుసుకోవాలి, వాస్తవాలు అనేది ఎప్పుడైనా ఏ రోజుకైనా బయట వస్తాయి. ఈరోజు మీరు నీతులు వల్లిస్తూ ఉన్నారు, మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మీ అందరికీ తెలుసు, వంద కోట్ల పైన ప్రాపర్టీ చుట్టూ కూడా ఆడ మొత్తం యువతకు ఉద్యోగ అవకాశాల కోసం లేదా కంపెనీలను తీసుకురావడం కోసం ఎయిర్పోర్టు చుట్టుపక్కల ఉండే ల్యాండ్స్ అన్నీ కూడా ప్రభుత్వం గతంలో తెలుగుదేశం పార్టీ కూడా అనేక క్లస్టర్లుగా విభజించి అక్కడ ఆ పరిశ్రమలను కూడా నెలకొల్ప నెలకొల్పడం మీరు చూశారు. ఆ ప్రాంతంలో ఉండే విలువైన భూమిని మీరు ఏ విధంగా రెండు ఎకరాలు స్థలంలో బిల్డింగ్ కట్టేశారు. మీరు సాక్షి పత్రిక ఇప్పుడు ప్రకటించాల్సిందిగా నేను అడుగుతా ఉన్నాను ఈరోజు. ఏ పత్రిక అయితే మా పైన అభియోగం చేసిందో అదే పత్రిక మీకు ఏ జీవో ప్రకారం ఆడ రెండు ఎకరాలు కేటాయించారు. మీకు ఇచ్చిన జీవో ప్రకారం రెండు ఎకరాలు ఏదైతే రేణిగుంట మండలం కుర్ర కాలువ బిల్డింగ్ కట్టేశారు మీరు. మన చంద్రగిరి మహల్ ఏ విధంగా ఉంటే దాన్ని తలపించే విధంగా కట్టారు మీరు. మా పార్టీ కార్యాలయాలు ఎక్కడ కానీ ప్రజల సౌకర్యార్థం మూడు రోజుల ముందు పుట్ల మీ పా పుట్టింది మీ పార్టీ. నలభై మూడు సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి ఈ ఉమ్మడి రాష్ట్రానికి ప్రజలకు సేవలు అందించి విభజ విభజన అయిన రాష్ట్రం, ఈ రాష్ట్రంలో అన్ని వసతులు కల్పిస్తూ ప్రజల యొక్క మన్ననలను పొంది ఏ విధంగా మన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందో చూశారు. పదకొండు సీట్లకు పరిమితం అయిపోయినారు మీరు. మా క్యాబినెట్ బహిరంగంగా కూడా ప్రకటించాం మేము. పార్టీ కార్యాలయకు రెండు చోట్ల, ఇక్కడ ఇంకో ప్రాంతంలో నిన్న క్యాబినెట్లో రెండు చోట్ల ఆమోదించి బహిరంగంగా మా యొక్క మంత్రి సచివాలయం సాక్షిగా చెప్పారు, దాపెట్టుకోలే మీ మారిగా.
మీరు ఏ కన్స్ట్రక్షన్ చేశారు ఎవరికీ తెలియదు. మేము ఈరోజు భూమి అలాట్మెంట్ అయిన రోజు నుంచి నిన్న కూడా ఇక్కడ వచ్చి పబ్లిక్గా చెప్పాం. కానీ మీరు దొంగచాటుగా పార్టీ కార్యాలయానికి పది మందికి యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చే ల్యాండ్ని ఏ విధంగా అలాట్ చేశారు, దాన్ని ఎందుకు బహిరంగపరచలేదని ఆ పత్రిక యాజమాన్యాన్ని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. జీవోలు ఉన్నాయి, ఉట్టిట్టి చెప్పడం కాదు. అదేవిధంగా మా పైన పంచాయతీ అప్రూవల్ ఇవ్వలేదని చెప్పారు. ఏదైతే పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఆ యొక్క దీనికి సంబంధించి చూస్తే తిరుపతి గ్రామీణ మండలం గాంధీపురం గ్రామ పంచాయతీ పరిధిలోని అవిలాల గ్రామ లెక్క దాఖలా survey number four ninety five bar eleven four ninety five bar ఫైవ్లో మొత్తం అనాధీన భూమిని టీడీపీ పార్టీ కార్యాలయంకు ఇచ్చుటకు గ్రామ పంచాయతీ ఆమోదించింది. ఆ పత్రిక చెప్తా ఉన్న వాస్తవాలు తెలుసుకోండి. గ్రామ పంచాయతీ అప్రూవలే లేకుండా ఇచ్చేశారని మీరు చెప్పారు. ఎంఆర్ఓ క్లియరెన్స్ ఇచ్చినాడు, ఆర్డీఓ క్లియరెన్స్ ఇచ్చారు, ఆ పంచాయతీ కమిటీ క్లియరెన్స్ ఇచ్చింది. కానీ అబద్ధాలని పదే పదే వల్లించి వాస్తవాలు ప్రజలకు తెలియకుండా ఈరోజు ఆ పత్రిక చేస్తున్న ప్రకటన కావచ్చు, లేదా వైసీపీ శ్రేణులు ఏదైతే తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో నలభై మూడేళ్ళు చరిత్ర గల తెలుగుదేశం పార్టీకి ఇన్ని సంవత్సరాల తర్వాత ఎలాంటి ఇవి లేని భూమిని కేటాయిస్తే దానిపైన అవాకులు చవాకులు పేలడం అంటే ఆ పత్రిక పేరు మార్చుకోవచ్చు, సాక్షి అని చెప్పి అసత్యాలని ప్రచారం చేసుకోవడం తగదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, వాస్తవాలను ప్రజలకు తెలియజేస్తూ ఇలాంటి దీనికి సంబంధించి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ప్రజలకు చేరువగా పరిపాలన అందిస్తూ ఉన్నాం. ప్రజలకు సంబంధించిన సమస్యలు తీర్చడానికి పార్టీ కార్యాలయం పనిచేస్తుంది వారధిలాగా. ప్రజలకు ప్రభుత్వానికి వారధిలాగా పార్టీ కార్యాలయాలు పనిచేస్తాయి. మీ మారిగా చెట్లు మధ్యలో బయట కనిపించకుండా ఎవరికి చెప్పకుండా రాజమహల్ను తలపించే విధంగా మహల్లు కట్టుకోవాలా మేము.
కాబట్టి వైసీపీ శ్రేణులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ యొక్క ప్రజాప్రతినిధులు కనీసం ఒక ఆరోపణ చేయించేటప్పుడు మీ పత్రిక ద్వారా మీరు చేయించేటప్పుడు వాస్తవాలు ప్రజల ముందు ఉంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి పోకడలు మంచివి కాదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఆడ ఎలాంటి ఇది లేకపోయినా కూడా దాని వాల్యూ అరవై కోట్లు అని రాసేసినారు. అరవై కోట్లు అని రాసి ఎవరు చెప్పారు అరవై కోట్లని? అది పూర్తిగా ఏమి పార్టీ పరంగా ఇవ్వాల. లీజు లీజు వెయ్యి రూపాయలు అని రాశారు. మీరు ఎంతకి తీసుకున్నారు? మీరు ఏమైనా పది కోట్లకి ఇస్తా ఉన్నారా లీజు? ఆ పార్టీ కార్యాలయానికి నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, మీరు ఎన్ని కోట్లు బాడీ చెల్లించారు చెప్పండి? మీకైనా మాకైనా ఎవరికైనా రాజకీయ పార్టీకి ఇచ్చినప్పుడు ఏదైతే జీవో ఉంటుందో ఆ జీవో ప్రకారం అలాట్మెంట్ ఇస్తారు. దాన్ని కూడా తెలుసుకోకుండా కనీస విలువలు, పత్రికా విలువలు పాటించకుండా ఇలాంటి దీన్ని చేయడం, దీన్ని తీవ్రంగా కూడా ఆక్షేపిస్తూ ఇలాంటివి కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తూ ప్రజలకంతా వివరణ ఇవ్వాల్సి అవసరం, ఆవశ్యకత ఉంది. ఈ దీనికి సంబంధించి కూడా ఈ మధ్య మీడియాలో కానీ వైసీపీ ఎక్కడెక్కడ మహారాజు ప్యాలెస్లు నిర్మించిందో మనం చూసాం. సాక్షాత్తు విశాఖపట్నంలో అయితే కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని మళ్ళీ వాళ్ళే ప్రభుత్వం వచ్చేస్తుందని చెప్పి ఏ విధంగా మహారాజు ప్యాలెస్లు కూడా చూస్తున్నాం మనం. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన చరిత్ర వైసీపీది, జగన్మోహన్ రెడ్డిది. ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు కూడా హౌసింగ్కి సంబంధించి లక్ష ఇళ్ళకి సంబంధించి ఈరోజు ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు ప్రజలకు అందజేస్తూ ఉన్నారు. అది మా పార్టీ యొక్క చిత్తశుద్ధి. మీ మారిగా ప్యాలెస్లు కట్టుకొని మీ పార్టీ కార్యాలయాలన్నీ కూడా రాజప్రసాదాల మారిగా మీరు నిర్మించుకొని పుంకాల పుంకాల కథనాలు మా మీడియాలో పత్రికల్లో చూసాం మొన్న. గురువింజ సామెత గుర్తొస్తూ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ పార్టీ కానీ ఇలాంటి తప్పుడు వార్తలు రాసిన ప్రజలు హర్షించే పరిస్థితి లేరు. కానీ పదే పదే మీరు చూశారు పింక్ డైమండ్ కథ. ఈరోజు పింక్ డైమండ్ కథ ఎత్తుకుంటే అవాస్తవం అని అందరికీ తెలుసు. ఆ రోజు కోర్టులో టీటీడీ కేసు పెడితే ప్రభుత్వం వచ్చిన వెంటనే విత్డ్రా చేశారు. లక్షల లక్షల ప్రభు టీటీడీ నిధులు ఆడ ఖర్చు పెట్టి కోర్టులో ఫైల్ చేస్తే ఆ కేసు నీరుగారు చేసినారు. ఈరోజు నెయ్యి కల్తీలోనే రెండు వందల యాభై ఐదు కోట్ల పైన నెయ్యి కల్తీలో మీరు ఏ విధంగా ఇప్పుడు సిట్టు అధికారులు విచారిస్తూ ఉన్నారు ఒక పక్క. ఇంకో పక్క మేము ఈరోజు ఏదైతే పరకామణిలో అడ్డదుడ్డంగా అడ్డదొడ్డంగా దొంగ దొంగతనము చేసిన వ్యక్తి తన ప్రాపర్టీలు ఏ విధంగా పెంపొందించుకున్నాడో ఆ యొక్క దొంగతనం చేసిన వ్యక్తి దగ్గరనే ప్రాపర్టీలన్నీ మీరు రాసుకునేసి లోక్ అదాలత్లో పెట్టి పరిష్కరించుకున్నారంటే మీ యొక్క నైజం ఏమిటో ప్రజలందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూడా ఈ దీనికి సంబంధించి దీని వెనక ఎంతటి వ్యక్తులు ఉన్నా కూడా స్వామివారి దృష్టిలోంచి తప్పించుకోలేరు. ఈరోజు అబద్ధాలు పదే పదే చెప్పచ్చు, కానీ శ్రీవారి సొమ్ముకు మీరు ఏ విధంగా ఖజానాను లూటీ చేశారో దాని నుంచి మటుకు శ్రీవారి దృష్టి నుంచి కూడా మీరు తప్పించుకోలేరు. రాబోయే రోజులు దీంట్లో ఎవరు బాధ్యులైనా కూడా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కూడా శిక్ష పడుతుంది. కోర్టులు కూడా అంగీకరించలా. ఈ పొద్దు మేమంతా కూడా వర్ల రామయ్య మేమందరూ కూడా కలిసి స్టేట్ పార్టీ సెంట్రల్ పార్టీ దీని నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ఒక మెమోరాండాన్ని ఒకటి ఈరోజు అధికారులకు ఇవ్వబోతా ఉన్నాం దానిపైన. కాబట్టి ప్రజలందరూ కూడా ఇలాంటి పరిస్థితుల్లో దిక్కుతోచక వాళ్ళకు సంబంధించిన పత్రిక అవాకులు చవాకులు రాయడాన్ని ఈ సందర్భంగా కూడా తీవ్రంగా కూడా ఖండి ఖండిస్తూ దీన్ని ప్రజలకు తెలియజేస్తాం.